నమస్తే డిఆర్బి న్యూస్కు స్వాగతం బంగ్లాదేశ్లో హిందువులపై జరిగిన మారణకాండను నిరసిస్తూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులను కాపాడాలంటూ వికారాబాద్ పట్టణం బందుకు పిలుపునిచ్చిన హిందూ ఐక్యవేదిక వికారాబాద్ పట్టణంలో హిందువుల శాంతియుత ర్యాలీ స్వచ్ఛందంగా వ్యాపార సముదాయాలు మూసివేసే పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొన్న వ్యాపారస్తులు హిందువులు Se cierra. సంస్థలు కానీ లేదా మిగతా కూడా ఉద్యమం స్టార్ట్ చేసింది రిజర్వేషన్స్ పొడిగించొద్దని అదే ఆ దేశం అంతర్గత విషయం కానీ దీన్ని ఆసరాగా తీసుకొని మతానుమాతులు ఏదైతే దేశ వ్యతిరేకులు ధర్మ వ్యతిరేకులు అయినటువంటి వాళ్ళు అక్కడ ఉన్న మన హిందువుల పైన దాడులు చేయడం మన యొక్క మహిళల పైన అత్యధికాచారం చేయడం మన హిందువుల యొక్క ఆస్తుల పైన దాడులు చేయడం జరుగుతా ఉన్నది వేలాదిగా మన దేశంపై తరలి వస్తా ఉన్నారు పిక్కు పిక్కు మన హిందువులు కాబట్టి హిందువులకు ఇక ఆశ్రయం లేదు ఈ దేశంలో ఉన్నది ఒకటే భారతదేశం కాబట్టి ఆ హిందువులను రక్షించుకునేటువంటి బాధ్యత మన యొక్క భారతదేశం పైన మన మీద ఉండదు కాబట్టి ఆ దాటులను ఖండించాలని ఆ యొక్క రాక్షస సుత్యాలయం అయితే జరుగుతూ ఉన్నాయో వాటిని ఖండించాలని కొంత ఖంఠ తోటి భారతీయ జనతా పార్టీ కానీ లేకపోతే వివిధ రాజకీయ పక్షాలు అన్ని వర్గాల ప్రజలు పనులు నిర్వహించడం దీనికి సహకరించినటువంటి వ్యాపారస్తులు అన్ని రకాల వ్యాపారస్తులు కాకుండా రెడీమేడ్స్ కానీ జ్యువెలర్స్ కానీ లేకపోతే డ్రెస్సెస్ కానీ బ్లౌజర్స్ కానీ కిరాణా మర్చెంట్స్ కానీ డాక్టర్స్ అసోసియేషన్ కానీ అడ్వకేట్స్ కానీ లేతే అన్ని రకాల సంస్థలు ఎవరికి ఉన్నాయా అందరు కూడా సహకరించారు కాబట్టి ఈ హిందూ ఐక్యవేదిక తరఫున అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు మన యొక్క ఈ యొక్క ర్యాలీకి సహకరించిన పోలీస్ వ్యవస్థకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా దేశం అంబేద్కర్ యొక్క సెక్యులర్ కంట్రీ మన దేశంలో అన్ని మతాల వారు శాంతులతో ఉంటున్నారు కాబట్టి విషయం ఏంటంటే పశ్చిమ బెంగాల్ వరకు వచ్చింది అస్త్రాజితం కేరళకు వచ్చింది పక్కన ఉన్న వచ్చింది రేపు మన మన రాష్ట్రానికి వచ్చినా మన గ్రామానికి వచ్చినా మన పట్టణానికి వచ్చినా ఆశ్చర్యపడ అవసరం లేదు కాబట్టి మనం అందరూ ఇందులో అంతా కూడా ఐక్యతతో ఉండాల్సిన అవసరం ఉంది యూనిట్ గా ఉండాల్సిన అవసరం ఉంది మనమంతా ఉండి అవతలకి స్వప్నంగా ఉండాలి ప్రయత్నం చేయాలా ఆ దిశగా మనం ప్రయత్నం చేయాలి కాబట్టి సహకరించిన అందరికీ అన్ని వర్గాల వారికి అన్ని కులాల వారికి అన్ని వ్యాపారస్తులకు అన్ని సంస్థలకు అందరికీ కూడా హిందూ ఐక్యవేదిక తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ